ఓకేనా, లాస్ట్ క్వశ్చన్ ఇది. సో శివాజీ అన్న అమర్ని టార్గెట్ చేసి విన్నర్ని అవ్వకుండా చేశారు అనని ఒక వార్త వైరల్ అవుతుంది. సో దాని మీద ఇంకొక మాట కూడా ఏంటంటే, నా కొడుకులకు కూడా చెప్తాను అమర్ అనేవాడిని నమ్మొద్దు అనని. అసలు ఏ సందర్భంలో ఆ వర్డ్ వచ్చిందన్న?
అది సరదాగా అనుకున్నదమ్మా. వాడు అంతకుముందు వాడు ఒకటి ఫీల్ అయ్యాడు, నేను నమ్ముకున్న వాళ్ళు నన్ను దెబ్బ కొట్టారు, డెఫినెట్గా ఖచ్చితంగా వాళ్ళు నేను వదలనన్నా, నామినేట్ అవ్వాల్సిందే వాళ్ళు, నీ నామినేషన్స్ నాకు చెప్పొద్దురా, నీ ఇష్టం, నామినేట్ చేయమని పలానా వాళ్ళని నేనే వాడిని చెప్పడానికి అని చెప్పిన సందర్భంలో వాడు చెప్పిన దానికి వ్యతిరేకంగా అన్నాక నవ్వుతూ అన్నా, నేనే కదరా నా పిల్లలు కూడా నమ్మొద్దని చెబుతాను నీకు, అది సరదా సిచ్యువేషన్ అంతే తప్పితే సీరియస్ కాదు. కాకపోతే నాకు ఒకటి అనిపించింది, ఎపిసోడ్లు అన్నీ చూసిన తర్వాత 11th 12th week నుంచి ఎందుకో నన్ను విలన్ చేయడానికి మ్యాక్సిమం, బట్ ఒకటే చెప్తున్నా, ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదు. ఎవరైనా సరే ఇష్టం లేనప్పుడు తీసుకోవద్దు కంటెస్టెంట్లు అనేది నా అభిప్రాయం. ఆ మాటకి నేను జనం అందరూ మాట్లాడిన తర్వాత నేను కట్టుబడి ఉన్నా, ఆ మాటకి ఇప్పుడు కట్టుబడతా, రేపు ఎవరన్నా అడిగినా కూడా అదే మాట కట్టుబడి ఉంటా. ఇంత గొప్ప సిరీస్ని అలాంటి చిన్న చిన్న సిల్లీ ఇష్యూస్ తోటి కంట్రోల్ చేయాలనుకుంటే ప్రజలు అంగీకరించరు. దయచేసి అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎవరైనా సరే, అది ఏ సినిమా అయినా అది టీవీ అయినా ఎవరైనా సరే, నా అభిప్రాయం ఇది. అలాంటి ప్రయత్నాలు జనం హర్షించరు. సరే పాపం నువ్వు అడిగిన క్వశ్చన్ అమర్ నేను ఎందుకు టార్గెట్, నేను అసలు లేదు అమర్, నేను ఎవరినైనా సరే అమ్మా నా లైఫ్లో నువ్వు నాతో సరదాగా ఉంటానంటేనే నీతోటి నేను ఫాలో అవుతా, లేదు అంటే నీ గౌరవం నీకు ఇస్తా, నా మర్యాద నేను కాపాడుకుంటా. అలా అనే సందర్భంలోనే అమరు నేను సరదాగా ఉన్నప్పుడు వచ్చిన మాటలను దాన్ని ఎస్టాబ్లిష్ చేశారు అంతే తప్పితే, ఒకవేళ అమర్ ఎలా ఫీల్ అవుతున్నాడో నాకు తెలియదు, అతను ఎలా ఫీల్ అయినా నాకు అభ్యంతరం లేదు, అతని అభిప్రాయాన్ని నేను గౌరవిస్తా. నేను మాత్రం అమర్ తోటి కానీ అమర్కి ఈ కప్పు రాకూడదని కానీ, ఏమండి 12 వారాలు తనే చెప్పుకున్నాడు నేను సరిగ్గా ఆడలేదని, ఫౌల్ గేమ్స్ అని తనే చెప్పుకున్నాడు. నేను చెప్పింది కాదు, నేను ఎస్టాబ్లిష్ చేసింది కాదు. 12 వారాలు ఆపనప్పుడు నేను ఎలా ఆపుతానండి చెప్పండి? 12 వారాలు ఒక మనిషికి అవకాశం ఉన్నప్పుడు నేను ఎలా ఆపుతాను? సో అవన్నీ ఊరికే రాసుకోవటానికి మాట్లాడుకోవటానికి పనికొస్తాయేమో కానీ అమర్ డెఫినెట్గా తను పరిధిలో తను ఒక దశకు వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యాడే కానీ అప్పటికే చేయి దాటిపోయింది. అయినా సెకండ్ ప్లేస్కి వచ్చాడు, చాలా గొప్ప విషయం. డెఫినెట్గా నేను గౌరవిస్తాను అతనికి వచ్చిన ప్లేస్ని, అంతే.
సో ఇంకొకటి సార్, టేస్టీ తేజతో ఎక్కువగా ఉంటున్నారు కదా, సో మీ ఫ్యాన్స్ అందరూ అంటున్నారు టేస్టీ తేజ శివాజీ అన్నని బిచ్చాల దేవుడు అని చెప్పి ఒక ట్యాగ్ లైన్ ఇచ్చారు, అన్న జాగ్రత్తగా ఉండు అని అనేసి అంటున్నారు, కామెంట్ చేస్తున్నారు.
<laughs>
సో దాని మీద రియాక్షన్?
తేజ ఒక స్మార్ట్ బాయ్. డెఫినెట్గా తేజ తన తెలివితేటలను రైట్ వేలో వాడుకుంటే మంచి స్ట్రాటజిస్ట్కి ఉండాల్సిన లక్షణాలన్నీ వాడిలో ఉన్నాయి. కానీ ఎక్కడో ఫ్లిప్ అవుతూ ఉంటాడు. ఆ ఫ్లిప్ అయిన సందర్భంలో వచ్చిందే ఆ పదం.
వాడు సరదాగా అన్నా కూడా చాలామంది తీసుకోలేదు అని అంటే జస్ట్ సారీ నేను అలా అనలేదని ఒక మాట వాడు అనేస్తే అయిపోద్దని చెప్పి వాడు చెప్పాను.
ఎస్.
వాడు నన్ను కావాలని మాత్రం అనలేదు, సరదాగా ఆ సందర్భంలో అన్నాడు, అందులో తీసుకోలేదు, జస్ట్ వదిలేయండి అంతే.
కానీ మీ ఫ్యాన్స్ తీసుకుంటలేదు సార్.
నేను లైఫ్లో ఏది కూడా సీరియస్ తీసుకోవద్దబ్బా, ఏదైనా సరే నెగిటివిటీని సీరియస్గా తీసుకోవద్దు, పాజిటివిటీని సీరియస్గా తీసుకుని దాన్ని కాపాడుకోవడానికి ట్రై చేయాలి. కానీ నెగిటివిటీని అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే నేను హౌస్లో కూడా అందరికి చెప్పాను, అరే ఆర్గాన్స్ దెబ్బతింటారా, నెగిటివిటీ మైండ్లో పెట్టుకున్నామంటే లోపల ఆర్గాన్, బాడీ అనేది నేచర్, ఆర్గాన్స్ అవన్నీ కూడా సఫర్ అవుతూ ఉంటాయి. మనం హ్యాపీగా ఉంటే ఆర్గాన్స్ అన్నీ కూడా ఫ్లరిష్ అవుతూ ఉంటాయి అని సైన్స్ చెప్తా ఉంది, డాక్టర్స్ చెప్తా ఉన్నారు. సో నా అభిప్రాయం ఏంటంటే నెగిటివ్ ఓకే అన్నాడా, నేను పడ్డందువల్ల నేను చెడ్డోడిని కాదు, అన్నందువల్ల వాడు గొప్పోడు కాదు. సో తేజ వదిలేయండి తేజాని, పాపం హీఈస్ అ నైస్ బాయ్ 100%. ఎందుకంటే ఏజ్ ప్రభావం గేమ్లో భాగంగా అనుకోని ఉండొచ్చు, ఏమన్నా టీజ్ చేసి ఉండొచ్చేమో, కానీ నన్ను చాలా బాగా చూసుకున్నాను. నన్ను దెబ్బ తగిలినప్పుడు మాత్రం వాడు నాకు అన్నం కలిపి పెట్టాడు, నా బట్టలు మార్చాడు, చాలా బాగా చూసుకున్నాడు తేజ నన్ను. అందుకే వాడంటే నాకు ఇష్టం.